బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కలియుగ వైకుంఠం తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రారంభమైన ఈ ప్రత్యేక దర్శనాలు వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు అందుబాటులో ఉండనున్నాయి. నేడు కేవలం ఈడిప్ టోకెన్లు కలిగిన భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తున్నారు. నిన్న ఒక్కరోజే అరవై ఏడు వేల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. కలియుగ వైకుంఠం తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రారంభమైన ఈ ప్రత్యేక దర్శనాలు వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు అందుబాటులో ఉండనున్నాయి. నేడు కేవలం ఈడిప్ టోకెన్లు కలిగిన భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తున్నారు. నిన్న ఒక్కరోజే అరవై ఏడు వేల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ లైవ్ ద్వారా అందిస్తారు. రమణ, చెప్పండి, నేడు కేవలం ఈడిప్ టోకెన్లు కలిగిన భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
రైట్, ఏదైతే ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పది రోజుల పాటు వైకుంఠ వాకిలి దర్శనాన్ని కల్పించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా విఐపీలతో పాటు సామాన్య భక్తులు కూడా పెద్ద ఎత్తున దర్శనం చేస్తున్నారు. వీరందరికీ మొదటి మూడు రోజులు ఏదైతే లక్కీ డిప్ విధానం ద్వారా టోకన్లు కలిగిన భక్తులను మాత్రమే మొదట అనుమతించిన పరిస్థితి. దాదాపు నిన్న అరవై ఏడు వేల వరకు కూడా భక్తులు దర్శనం చేసుకున్న పరిస్థితి. దాదాపు నిన్న హుండీ ఆదాయమే రెండు కోట్లకు పైగా కూడా వచ్చినట్లు టీటీడీ ఇప్పటికే ప్రకటించిన పరిస్థితి. మరో రెండు రోజులు అంటే ఈ రోజు ద్వాదశి, రేపు త్రయోదశి, ఈ రెండు రోజుల పాటు కూడా లక్కీ డిప్ విధానం ద్వారా టోకన్లు కలిగిన భక్తులను మాత్రమే టీటీడీ దర్శనానికి అనుమతించే విధంగా అయితే ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఈ రోజు కూడా దాదాపు అరవై నుంచి డెబ్బై వేల వరకు కూడా స్వామివారిని దర్శించుకునే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించిన నేపథ్యంలోనే టోకన్లు కలిగిన భక్తులను మాత్రమే దర్శనానికి ఆయా టైం స్లాట్ లో వచ్చిన వారిని మాత్రమే అనుమతిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. రేపు కూడా ఇదే విధంగా టైం స్లాట్ విధానం ద్వారానే భక్తులను అనుమతించే పరిస్థితి. రెండవ తేదీ నుంచి కూడా టైం స్లాట్ తో ఎటువంటి సంబంధం లేకుండా నేరుగా తిరుమలకు వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకునే విధంగా టీటీడీ అయితే ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా వైకుంఠ వాకిలి దర్శనానికి ఎవరైతే తిరుమలకు స్వామివారి దర్శనానికి భక్తులు వస్తారో వారందరికీ కూడా దర్శనం చేయించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి అందుకు తగ్గట్టు కూడా ఏర్పాట్లను కూడా పూర్తి చేసిన పరిస్థితి. అంటే శుక్ర శని ఆదివారాలు మధ్యలో వస్తాయి కాబట్టి అప్పట్లో రష్ ఎక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి టీటీడీ అందుకు అనుగుణంగా కూడా ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు స్వర్ణరథంపై విహరిస్తూ కూడా తిరుమల వీధులలో భక్తులను కనువిందు చేసిన పరిస్థితి. ఈ రోజు తెల్లవారుజామున అంటే ద్వాదశి సందర్భంగా ఇది తెల్లవారుజామున చక్రతాల్వార్కు ప్రత్యేక పూజలు నిర్వహించి చక్రతాల్వారు పుష్కరిణిలో చక్ర స్నానం ఆచరించిన పరిస్థితుల్లో పెద్ద ఎత్తున భక్తులు పుష్కరిణి స్నానాలు కూడా ఆచరించారు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి ప్రతిరోజు రెండు రోజుల పాటు ప్రత్యేక వాహనాలలో స్వామివారు విహరిస్తూ భక్తులను కటాక్షించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే నిన్న స్వర్ణరథంపై విహరిస్తూ భక్తులను స్వామివారు కటాక్షించిన పరిస్థితి. ఈ రోజు చక్రతాల్వార్ కారణంగా చక్రతాల్వార్ను పుష్కరిణిలో చక్ర స్నానం ఆచరించి ఆ ప్రత్యేక కార్యక్రమాలు కూడా టీటీడీ నిర్వహించిన పరిస్థితి. మొత్తం మీద వైకుంఠ ఏకాదశికి సంబంధించి పది రోజుల పాటు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకు కల్పించే దర్శనాల విషయంలో టీటీడీ ఎక్కడా రాజీ పడకుండా వారికి దర్శనాలు కల్పిస్తున్న పరిస్థితి. మొదటి మూడు రోజులు మాత్రం లక్కీ డిప్పు ద్వారా టిక్కెట్లు కలిగిన భక్తులను మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి అలజడి కానీ ఎటువంటి తోపులాటలు కానీ ఎటువంటివి లేకుండా కూడా సవ్యంగా దర్శనం జరుగుతుందని నేను కూడా భక్తులు నిన్న మెగా నైన్ టీవీతో మాట్లాడుతూ కూడా సంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి. మొత్తం మీద ఈ పది రోజుల పాటు సజావుగా వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం జరిగే విధంగా టీటీడీ అన్ని ప్రణాళికలు తీసుకుంది. కాబట్టి ఆ విధంగా దర్శనాలకు భక్తులకు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని టీటీడీ పదే పదే అయితే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you for the update Ramana.